నమస్కారం, welcome to iDream. నేను విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మిక నిపుణులు, జ్యోతిష్య రత్న శ్రీమతి డాక్టర్ Konala Bhagyalakshmi రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు ఏంటంటే, బ్రహ్మ రాసిన రాతని మనం మార్చలేము, ఎలా జరగాలని రాసి పెట్టిందో అలా జరిగిపోతుంది, ఇప్పుడు అనుకుంటే ఏం లాభం లేదు అని చెప్పి అంటూ ఉంటారమ్మా. నిజంగా బ్రహ్మ అలాంటి రాత ఒకటి రాస్తాడమ్మా? ఆ రాతని మనం మార్చుకునే వీలుంటుందమ్మా?
చాలా మంచి ప్రశ్న వేశారు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. అన్నింటికీ కూడా ఈ యొక్క పరబ్రహ్మ స్వరూపమైనటువంటి త్రిమూర్తి స్వరూపం, సృష్టి స్థితి లయకారకులు వాళ్ళు ముగ్గురే కదా.
అవునమ్మా.
అలాంటి వాళ్ళలో బ్రహ్మగారికి మాత్రమే లలాటం మీద లిఖించేటటువంటి పని అప్పచెప్పారు. సరే, బాగుంది బాగుంది, చక్కగా రాసేస్తున్నాడు ఈయన అనుకుంటే వచ్చి భార్య అయినటువంటి సరస్వతి మాత ఆయన నాలుక మీద వచ్చి కూర్చుంది. నువ్వు రాస్తే ఎలా కుదురుతుంది, నేను కూడా ఉంటాను అని. అందుకని లక్ష్మీనారాయణాభ్యో నమః, వాణి హిరణ్య గర్భాభ్యో నమః, శచి ఇంద్రాభ్యో నమః. ఆ తర్వాత చూసినట్లయితే కనుక సీతారామాభ్యో నమః, ఛాయా మార్తాండాభ్యో నమః, ఉమామహేశ్వరాభ్యో నమః, అరుంధతి వశిష్ఠాభ్యో నమః. వీళ్ళందరినీ కూడా పిలుస్తారు పెళ్ళికి.
ఓకే.
మరి బ్రహ్మరాతే కదా మరి పెళ్ళి. కొంతమందికి వివాహానికి యోగం లేదనుకోండి, వాళ్ళకి పెళ్ళిళ్ళు అవ్వవు, సంబంధాలు కుదరవు.
ఓకే.
అంటే బ్రహ్మ రాయడం మర్చిపోయాడా మరి, ఏం చేశాడు ఆయన మహానుభావుడు అని మనం ప్రశ్నించినా ఆయన రాతలో ఆ వాళ్ళకి ఆ సంసార బంధాలలో చిక్కుకునే అదృష్టం లేకపోతే, అంటే వాళ్ళ దృష్టిలో అది అదృష్టంగా భావించవచ్చు, నాకే బంధాలు అక్కర్లేదు నేను ఇలాగే ఉంటాను అనేవాళ్ళు కొంతమంది. అక్క చెల్లెళ్ళందరికీ పెళ్ళిళ్ళు చేసి పెళ్లి చేసుకుందాం అనుకుంటులోకి ఇతనికి 50 ఏళ్ళు వచ్చి అలా ఉండిపోవడం ఒకవైపు. ఇలా రకరకాలుగా బ్రహ్మ మరి రాయలేదా వీళ్ళకి వివాహం, కళ్యాణ గుణ యోగమే లేదా అని మనం ప్రశ్నిస్తూ ఉంటాం.
అవునమ్మా.
మరి ఇవన్నీ రాస్తాడు ఆయన, మరి ఎందుకు మరి చెల్లెలా చెల్లుబాటు అవ్వాలి కదా, ఎందుకు అవ్వలేదు అని ఆలోచించినట్లయితే కర్మణ్యే వ్యాధికారస్తే మా ఫలేషు కదాచన అంటారు.
అవును.
ఏ కర్మ అయితే నీవు చేస్తావో అట్టి కర్మకి అట్టి తిండికి ఎట్టి తిండికి అట్టి తేన్పు అన్నట్లుగా మన జన్మ జన్మల సంస్కారాలే ఈ యొక్క మానవ సంబంధ బాంధవ్యాలు.
మన ఏవ మనుష్యానాం కారణం బంధ మోక్షయోహో. ఈ మనస్సు ఏం ఆలోచిస్తూ ఉంటుంది? నా భార్య, నా పిల్లలు, నా భర్త, నా పిల్లలు, నా తల్లిదండ్రులు, తరువాత నా మూడు పిల్లలు ఇద్దరికీ కూడా వాళ్ళ వాళ్ళే ముఖ్యం, వాళ్ళ సంసారమే ముఖ్యం.
అవును. అంతే.
ఎప్పుడైతే గోత్రనామాలు స్త్రీకి మారిపోతాయో, బ్రహ్మ రాసినటువంటి రాతలో ఈతను నా భర్త అని ఫిక్స్ అయిపోయి ఆ పిల్లాన్ని వెనకాల అనుసరించడానికి, అతన్ని తనకు అనుగుణంగా మార్చుకోవడానికి 100% కాదు 1000% ప్రతి స్త్రీమూర్తి కూడా పాటించిస్తుంది. ఎలాగా అతనికి అనుగుణంగా ముందు ఉండి ఆ తర్వాత వాళ్ళని ఇటువైపు లాక్కుస్తుంది. అందువల్ల ఏంటంటే పాపం చెంగట్టుకుని తిరుగుతున్నాడు పెళ్ళైన వెంటనే, ఆ బ్రహ్మ అలా రాశాడా ఏమిటో వాళ్ళిద్దరికీ చెప్పినట్టు వింటాడమ్మా, కూర్చుంటే కూర్చోమంటే కూర్చుంటాడు, నుంచోమంటే నుంచుంటాడు, ఎంత అదృష్టమో అంటారు అమలక్కలు.
అవునమ్మా.
ఎందుకంటున్నారు? ఎందుకలా మారాడు? ఆవిడ తపనేమిటి? ఇవేమి మన వాళ్ళకి అక్కర్లా. ఆవిడెంత కష్టపడింది. అర్థమైందా? ఒక స్త్రీమూర్తి బ్రహ్మ రాసినటువంటి రాతలో నువ్వు హౌస్ వైఫ్ అన్నాడు. కానీ ఆమె పెళ్ళైన తర్వాత చదువుకుని తన కాళ్ళ మీద నిలబడి సొసైటీకి సేవ చేస్తూ ఆధ్యాత్మిక చింతనతో అనుభవైక జ్ఞానంతో ఆమె ప్రాపంచిక నటనలో లౌక్యంగా లౌకికంగా బతుకుతుంది అంటే మరి అది బ్రహ్మగారు ఎటువైపు తిప్పాడవని? సంసారం చెయ్యి, కానీ తామరాకు మీద నోటిబెట్టులా ఉండు అమ్మాయి, పిల్లలు పుడతారు, వాళ్ళని పెంచి పెద్ద చేయి, అది అమ్మ స్థానం, మాతృస్థానం. నీ భర్తతో నీ బంధువులతో ఆదరణగా ఉండు, అమ్మలాగా అందరినీ ఆదరించు, తృప్తిగా వండి పెట్టు, నీవు ఇంట గెలువు రచ్చగెలువు. ఎవరనుకుంటున్నావు నువ్వు? అమ్మవారి స్వరూపానివి అని భగవంతుడు రాసేశాడు ఆడవాళ్ళ నుదుటి మీద.
ఓకే.
ఎంతవరకు ఎంతమందికి సాగుతుంది? కొంతమంది బ్రహ్మరాతని కూడా తిప్పి చక్కగా మార్చుకొని పెద్ద పెద్ద సైంటిస్టులు అవుతున్నారు. వాళ్ళు 10th class చదువుకుని ఉండొచ్చు, ఇంటర్ చదువుకుని ఉండొచ్చు, పెళ్ళిళ్ళు అయిపోయి ఉండొచ్చు, పెద్ద పెద్ద గొప్ప గొప్ప స్థానాల్లో ఉన్నారు.
అవునమ్మా.
రాజకీయంగా ఉండొచ్చు, ఉద్యోగాల్లో ఉండొచ్చు, వ్యాపారంలో ఉండొచ్చు, గొప్ప గొప్ప స్థానాలకు వెళ్ళిపోయారు. అంటే తానొప్పించక తానొవ్వక తప్పించకు తిరుగువాడు ధన్యుడు సుమతి అనే సూత్రాన్ని వాళ్ళు పాటించిన మూలాన, అంతేగాని ఎడ్డమంటే తెడ్డం, లేకపోతే నా ఇష్టం, ఇది మా వాళ్ళు పెట్టారు, ఇది మీ వాళ్ళు పెట్టలేదు, ఇలాంటి దెబ్బలాట్లు పెట్టుకుంటూ ఈ గొడవలు పెట్టుకుంటూ అదే శాశ్వతం అనుకుని అదే నిత్యం అనుకుని ఆ గొడవల్లోనే వాళ్ళకి వీళ్ళకి ఫోన్లు చేసి వాళ్ళ మనసులు పాడు చేసి చిలికి చిలికి గాలివాన చేసుకుని కుటుంబాన్ని రచ్చకెక్కే ప్రపంచంలో కుటుంబాన్ని గుట్టుగా నడుపుకుంటూ ఉన్నా లేకపోయినా కూడా బయట గౌరవంగా ఉంటూ ఎంతోమంది అతివలు బ్రహ్మరాతని తిరిగి రాసుకున్నారు అని నేను నిర్మోహమాటంగా యాజ్ యూజువల్ చెప్పాలంటే ఒక మహిళగా నిర్మోహమాటంగా చెప్తున్నా.
సూపర్ అమ్మా. సూపర్ అమ్మా. నిజంగా నిజంగా చాలా మంది ఉన్నారమ్మా అట్లా.
డెఫినెట్గాని.
హ్మ్.
అంతేగాని బ్రహ్మరాతని మార్చవచ్చు అంటే మార్చవచ్చు, నీ సంకల్ప బలం చేత మార్చవచ్చు.
హ్మ్.
నీ యొక్క సిద్ధ సంకల్పాయ నమః, సంకల్ప సిద్ధిదాయ నమః అని భగవంతునికి నామాలున్నాయి.
హ్మ్.
ఏదైతే నువ్వు సంకల్పం చేసి 10 సార్లు అనుకున్నావో 11వ సారి జరిగి తీరుతుంది. దానికి నీ కూడా నీ వెంట, నీ కంట, నీ జంట, నీ మనసులోని నీ ఆత్మస్వరూపుడుగా భగవంతుడు యొక్క దైవం అనేది ఉంది.
ఓకే.
దానికి నీ ఇష్టానుసారమైనటువంటి పేర్లు పెట్టుకో, అది మారుస్తుంది నీ రాతని.
హ్మ్. హ్మ్.
అందుకని మార్చుకోవచ్చు.
ఓకే.
దానికి నీకు స్థిరమైన మనస్తత్వం ఉండాలి.
అవును.
అంతేగాని బావి తవ్వాలనేసి తెల్లవార్లు కూడా అంటే మా దొడ్డిలంతా కూడా గోతులు తీస్తూ కూర్చున్నట్టు ఒక ఆయన.
హ్మ్.
ఒకచోట తవ్వుంటే చక్కగా బావి వచ్చేది.
అవును.
అలా చేస్తున్నాం మనం యత్న ప్రయత్నాలు, కాసేపు ఇటెడతాం కాసేపు అటెడతాం. సంకల్ప బలానికి ఉన్నటువంటి విలువ ఎవరు గుర్తించట్లా.
నిజమమ్మా.
గుర్తిస్తే బ్రహ్మరాతని కూడా మనం మార్చుకోగలము పాజిటివ్ వైబ్రేషన్స్తో.
హ్మ్. మన ప్రయత్నము ఉండాలి, హార్డ్ వర్క్ ఉండాలి, సంకల్ప బలం.
అందుకని అంతే. యత్న ప్రయత్నమల్ మానవ ధర్మము జయాపజయములు దైవాధీనము అంటాడు కదా.
అవునమ్మా.
దేవుడు ఎక్కడున్నాడు ఎక్కడున్నాడు అని దేవుళ్ళు ఆడుతున్నాడట మనిషి. ఆ దేవుడు ఎక్కడా కనిపించలేదంటే అయ్యో పిచ్చివాడా, నీ హృదయమందే ఉన్నాను రా, అది మర్చిపోతే ఎట్లా అన్నట్ట దేవుడు.
హ్మ్. హ్మ్.
మరి ఇవన్నీ నీ యథార్థమే కదా.
అవునమ్మా.
అందువల్ల ఏదైనా సరే ప్రియభాషితం సత్యం, సత్యం పలుకు, నిర్మోహమాటంగా ఉండు, నిశ్చలంగా ఉండు.
హ్మ్.
ఏదైతే నువ్వు గోల్ పెట్టుకున్నావో దాన్ని సాధించి తీరుతావు.
ఓకే.
ఇవన్నింటికీ కూడానమ్మా స్వానుభవంతో కూడా నేను చెప్తున్నాను. నేను ఎక్కడెక్కడి నుంచో తీసుకొని చెప్పట్లేదు.
హ్మ్.
నా అనుభవంలో కూడా నేను 8th క్లాస్లో నాకు వివాహం జరిగింది.
ఓకే.
అది తర్వాత నేను చదువుకున్నాను, డిగ్రీ చేసా, పీజీ చేసా, తర్వాత ఇప్పుడు జ్యోతిష్యంలో పీజీ చేసా, వాస్తులో పీజీ చేసా, ఇన్ని న్యూమరాలజీ, గ్రాఫాలజీ, ఎవ్రీథింగ్.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే ఒక స్త్రీ సాధించగలదు, ఇంట గెలవాలి, రచ్చగలవాలి, ఇంతేనమ్మా సూత్రం.
అవును.
తప్పనిసరిగా మన యొక్క వినయ విధేయతలు, ప్రేమ అనుభూతులు అవతల వాళ్ళ హృదయాన్ని తాకించగలిగితే అందరు స్త్రీలు కూడా విన్నర్సే.
నిజమే అమ్మా. ముందు నాతోటే మొదలవుతుందమ్మా అది. ఖచ్చితంగా నా హృదయాన్ని తాకాయమ్మా మీ మాటలు. చాలా మంచి మాటలమ్మా. సంతోషం.
శ్రీమాత్రే నమః.